ఏ మనిషి అయితే రోజంతా లీజర్గా ఖాళీగా సమయాన్ని వృధా చేస్తూ ఉంటాడో ఆ మనిషే ఆలోచించకూడని ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, మూడో వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించటము, చాడీలు చెప్పటము, అనేక దురలవాట్లు ఖాళీగా ఉండే వ్యక్తులకే ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అందుకే నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసుని ఖాళీగా ఉంచకూడదు. నీ మనసుకు నిరంతరం పని చెబుతూ ఉండాలి. ఎప్పుడైతే నిరంతరం నీ మనసుకు పని చెప్తావో నీ మనసు చురుకుగాను, నీ శరీరం ఆరోగ్యంగాను, నీ మనసు ప్రశాంతంగాను ఉంటుంది. అప్పుడు నీ కుటుంబము నువ్వు కూడా ప్రశాంతంగా ఉంటారు. సమాజం కూడా ప్రశాంతంగా ఉంటుంది. నీకెంతో ఇష్టమైన కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ ఎప్పుడూ కూడా స్నేహంగా ఉండాలి అంటే నువ్వు తప్పు చేసినప్పుడు మనస్ఫూర్తిగా సిగ్గుపడకుండా ఎదుటి వ్యక్తి.